ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మకర రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మకర రాశి వారికి సంబంధించి 2025 ఎలా ఉండబోతుంది, 2024 చాలా డిసప్పాయింట్ చేసింది. 2024 అనగానే మనం 2 + 2 + 4 కౌంట్ చేస్తే 8 అనమాట. 8 అనేసరికి శని సంఖ్య. ఇది మొత్తం కూడా శని రోలర్ అయ్యాడు ఈ ఇయర్కి. కాబట్టి చాలా వరకు మనశ్శాంతి లేకపోవడం, ఏది తొందరగా జరగకపోవడం, అన్నీ డిలే అవ్వడం ఇలా చూశారు. అయితే ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే 2 + 2 + 5 కుజుడు 9 అనమాట. 9 అంటే కుజుడికి సంబంధించిన సంఖ్య. కుజుడు ఏదైనా స్పీడ్గా ఇస్తాడనమాట. జరిగినా జరగకపోయినా స్పీడ్గా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు, ఏ పనైనా సాధించే వరకు నిద్రపోరు, రిజల్ట్స్ కూడా అలాగే ఉండే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి 2025 చక్కగా 2024 కన్నా బాగుంటుంది. అయితే ఇక్కడ గోచార ఫలితాలు అనేవి రాహువు, కేతువు, శని, గురువును అనుసరించి చెప్తారు. అంటే ఇది ఎప్పుడు కూడా మనం చూడండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఏదైనా జాబ్ చేస్తాను మీరు 50,000, లక్ష, 2 లక్షల, 3 లక్షల, 5 లక్షల, 10 లక్షల అని గొప్పగా చెప్తారు. ఎంత వెనకేసామని అడుగుతారు. ఎంత వెనకేసా అంటే జాబ్ చేస్తున్నారు, అన్ని ఖర్చులు అయిపోతుంది రోజు. కానీ వెనకేయడం అంటే ఏంటి, అందులో మిగిలి దాయడం అనమాట. ఇక్కడ జాతకంలో దశ, అంతర్దశ ఏదైతే దశ ఉంటుందో ఆ దశ బాగుంటే మీరు నేను చెప్పినట్టుగా ఆ శాలరీస్ వస్తాయన్నమాట. కానీ అవి వెనకేయడం అంటే దాని నుంచి ప్రాఫిట్స్ ఏమన్నా, అంటే మీరు షేర్ మార్కెట్లో పెట్టి లాభాలు వస్తున్నాయా, లేదంటే భూమి ఏదన్నా కొన్నారా, బంగారం ఏదన్నా కొన్నారా అనేది ఈ గోచారం మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అంటే గోచారం బాగుండి దశ బాగోకపోతే కూడా పెద్దగా ఇక్కడ ఎంత బాగుందని నేను డబ్బా కొట్టినా సరే మీకు పెద్దగా ఉపయోగం ఉండదు. దశ ముందు బాగుండాలి, దశ గ్రాంట్ అనమాట. మనకి ప్రస్తుతం లైఫ్ అంతా కూడా దశానాథుడి చేతిలో ఉంటుంది. ఆ దశానాథుడు ఇవ్వాలనుకుంటే ఆ దశానాథుడు ఇస్తే వీళ్ళందరూ కూడా గోచార ఫలితాలు కానివ్వండి, అంతర్దశ వాళ్ళు కానివ్వండి, వాళ్ళు ఆ దశానాథుడు ఇచ్చిన ఫలితాలని మనకి దారులు చూపిస్తూ ఉంటారు అనమాట. దశ ఇంపార్టెంట్. దశ బాగుంటే మకర రాశి వారికి ఈ గోచార ఫలితాల్లో బాగుండడం అనేది కనిపించే అవకాశం ఉంటుంది. దశల్లో స్పెషల్గా చాలా హార్డ్ దశలు ఉంటాయి. అవి ఏంటంటే ఎక్కడైనా సరే మీకు ఏ దశలో అయినా సరే మీరు చూసుకుంటే రాహు ఉన్నాడు అంటే ఫస్ట్ దశ కావచ్చు. ఇప్పుడు మీకు సపోజ్ గురుమహాదశ నడుస్తుంది, గురువులో శని, శనిలో రాహు, రాహులో మళ్ళీ గురువు, 4 దశ, అంతర్దశ, విశ్వంతర దశ, ప్రత్యంతర దశ, ఇలా 4 దశల్లో ఎక్కడ రాహు ఉన్నా ఇది ఒక నెల ఉంటుంది, ఇది ఒక 10 రోజులు ఉంటుంది. ఎక్కడ రాహు ఉన్నా ఆ టైం ఎప్పుడు బ్యాడ్గానే ఉంటుంది. ఎవరైనా సరే బిజినెస్ పీపుల్ లేకపోతే రోజువారీ స్టాక్ మార్కెట్లు చేసేవాళ్ళు ఇలా 4 దశలు చూసుకోవడం చాలా మంచిది. ఈ బార్లో ఎక్కడైనా సరే రాహు ఉన్నాడు ఆ 10 రోజులు మాట్లాడకుండా పడుకోవడం మంచిది. అంటే రాహు ఎన్నాళ్ళు ఉన్నాడు అన్ని రోజులు. రాహు ఇచ్చే ఎప్పుడు కూడా ఏంటంటే మొత్తం పోగొట్టి మొత్తం పాడు చేసేస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ ఏంటంటే రాహు ఉన్నప్పుడు మనకు బాగానే ఉందలే, చక్కగా ఉందలే అని అనిపిస్తుంది అనమాట. మొత్తం మనల్ని తొక్కేయడానికే రాహు మనల్ని పైకి తీసుకెళ్తున్నాడని గుర్తుపెట్టుకోండి. అందుకని ఎవరికైతే రాహులో రాహువు, రాహులో శుక్రుడు లేదా శుక్రుల్లో రాహువు, శనిలో గురువు, గురువులో శని, రాహులో కేతువు, కేతువులో రాహువు, శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు, ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు కూడా ఆ దశలో అంతర్దశలు అయ్యే వరకు కూడా ఎటువంటి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఎక్కడ 100లో 5గురికి ఉండదు తప్ప 95% ఉండదు. వాళ్ళకు మాత్రం ఈ 95 మందికి మాత్రం గోచారం చాలా బాగుందంటే కింద కామెంట్లు పెడతారు, మీరు బాగుందంటున్నారు, చాలా చక్కగా ఉందంటున్నారు, మాకు ఏమీ రావట్లేదని. అదే జరిగింది తప్ప ఈ దశ అంతర్దశలు వెళ్ళే వరకు కూడా ఏ ఉపయోగం ఉండదు. నార్మల్గా మిగతా గ్రహాల దశలు జరుగుతున్నా ఆ దశానాథుడు ఎంత బలంగా ఉన్నాడు అది ఫస్ట్ చూసుకోవాలి, తర్వాత ఈ గోచారం. ఇక మనం గోచారానికి వచ్చేస్తే గోచారం ప్రకారం ఈ మకర రాశి వారికి ఏదో అంటారు కదా ఉగాది పచ్చళ్ళలాగా మంచి చెడుల మిశ్రమంగా ఈ సంవత్సరం ఉంటుంది. తప్పకుండా లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరం కొంచెం బెటర్గానే ఉంటుంది. అంటే లాస్ట్ ఇయర్ ఫైనాన్షియల్గా లేదు, కంఫర్ట్గా ఉంది, చక్కగా ఏదో వెళ్ళిపోయిందంటే వెళ్ళిపోయింది, సాగిందంతే. కానీ ఏంటంటే ఈ సంవత్సరం ఫైనాన్షియల్గా బాగుంటుంది, కంఫర్ట్గా తగ్గుతుంది. అంటే ఏంటంటే మీరు బాగా కష్టపడతారు, లైఫ్ చేంజ్ అవ్వడానికి ఏ ఏ దారులు ఉంటాయో వాటిలన్నిటి మీద కూడా బాగా దృష్టి పెడతారు. ఎప్పుడైతే ఇక్కడ చూడండి, గురువు 6లో ఉన్నాడు, కేతు 8లో ఉన్నాడు, రాహు 2లో ఉన్నాడు, శని 3లో ఉంటున్నాడు. వీళ్ళందరూ కూడా మే మార్చుల్లో మారుతారు. అయితే ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వచ్చారు రాశి చివరికి ఆ అవతల రాశిలో ఉంటే ఫలితాలే ఇస్తారన్నమాట. కొంతమంది నేను ఇక్కడ మార్చి వరకు ఉన్నారు, ఇప్పుడు మేలో ఇటు వస్తారంటే కన్ఫ్యూజ్ అయిపోతారు, ఇక్కడ అక్కడ ఫలితాలు ఖచ్చితంగా కాదు, ఇంకా మారిపోయిన ఫలితాలే ముందు నుంచి కొంతవరకు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే గురువు 6లో ఉన్నాడు. గురువు ఇప్పుడు కొంతమంది ఏం చెప్తారంటే గురువు మీకు మేలో మారుతాడని, మే ముందు నుంచి కూడా గురువు 6లో ఉన్న ఫలితాలే మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇలా గురువు 6 అనగానే డే టు డే లైఫ్ అనమాట. అంటే ప్రతిరోజు కూడా ఘర్షణ జరుగుతూ ఉంటుంది. ఎలా అయినా సరే మనం అనుకున్నది సాధించాలి అనే ఫోకస్ పెరుగుతుంది, జాగ్రత్తగా ప్లానింగ్ అనేది పెరుగుతుంది. దానికోసం కొంతవరకు లోన్లు తీసుకోవడము, లేకపోతే డబ్బులు అప్పు తెచ్చుకోవడము, ఇలా రకరకాలు చేస్తూ ఉంటారు. అయితే ఏంటంటే ఒకటి తీసేయండి మైండ్లో, మనం చేసేది కరెక్టా కాదా, తప్ప ఒప్ప అనేది పక్కన పెట్టేయండి. చెయ్యాలి కదా, ఎలాగోలా చెయ్యాలి, చెయ్యేసి బతకాలి, ముందుకు వెళ్ళాలనుకున్నప్పుడు తప్పు ఒప్పు ఏదో ఒకటి వస్తుంది, ముందు ఏదో ఒకటి చేసేయాలి. ఇక అలా గురువు 6లో ఉన్నాడు కాబట్టి శుభగ్రహం కాబట్టి చేసేది బాగానే ఉంటుంది, ఖచ్చితంగా బాగానే ఉంటుంది అన్నది పెట్టుకోండి. దీంతోపాటు 6వ స్థానం అనగానే హెల్త్ అనమాట. హెల్త్ ఏంటంటే కూర్చుని తినటం, వ్యాయామం చేయకుండా ఉండడం, వెయిట్ పెరిగిపోవడం, అసలు నెగ్లెక్ట్ చేయడం చేయకూడదు అనమాట. ఏదైనా కొంచెం బాగోనప్పుడే దాని మీద కేర్ తీసుకోవడం మంచిది. ఒక 5 కేజీలు పెరిగామంటే దాని గురించి జాగ్రత్త పడటం మంచిది అనమాట. ఏదైనా కొంచెం సివియర్ అవుతుందని కానీ మంచి హాస్పిటల్కి వెళ్ళిపోవడం మంచిది. హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకోవడం ఇలాంటివి చేయడం కూడా మంచిది. ఎందుకంటే కొంతవరకు గురువు 6లో ఉన్నప్పుడు హెల్త్ ఇష్యూస్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు శని విషయానికి వస్తే శని 3లో ఉన్నాడు, అనుకూలంగా ఉన్నాడు. కానీ అనుకూలత అనేది ఏంటంటే శని ఎప్పుడు కూడా కరెక్ట్గా ఉండాలి, ఏదైనా సరే కరెక్ట్గా చేయాలనుకుంటాడు అనమాట. అంటే శని 3లో ఉండడం వల్ల చాలా మంచిది మకర రాశి వారికి. మకర రాశి అధిపతి, మకర లగ్నానికి అధిపతి, మకర లగ్నానికి కూడా ఈ ఫలితాలే ఉంటాయి కాబట్టి చాలా చక్కగా యోగిస్తున్నాడు శని. కానీ రైట్ వేలో ఉపయోగించుకోవాలి. ఎవరినో నాశనం చేసేద్దాం, ఎవరినో పాడు చేద్దాం, ఎవరినో ఏదో రకంగా ఇబ్బంది పెడదాం అనుకున్న వాళ్ళకి శని ఎట్టి పరిస్థితుల్లో మంచి ఫలితాలు ఇవ్వడు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. లేక మనకి చెడు చేశారు ఖచ్చితంగా, గాంధీజీ తాతలాగా ఒక చెయ్యి ఒక చెంప చూపించక్కర్లేదు, వాళ్ళని లాగి పెట్టి కొట్టచ్చు. మనకి ఏమీ చేయని వాళ్ళని కావాలని ఇబ్బంది పెట్టి వాళ్ళ స్థాయి చూసో, వాళ్ళు మనకన్నా తక్కువను, లేకపోతే మనకన్నా డబ్బులు లేని వాళ్ళను, ఇలాంటి వాళ్ళ మీద ఇంకా బాగా జాలిపడాలి. వాళ్ళని మనతో పాటు మంచి వాళ్ళు, వాళ్ళు చాలా మంచోళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళ మనసు మాత్రమే చూడాలి. శనికి అదే ఇష్టం. అలా కాకుండా కనుక వాళ్ళ మంచి వాళ్ళు, ఆత్మాభిమానం ఉన్నవాళ్ళు, ఆత్మగౌరవం ఉన్న వాళ్ళని బాధపడితే మాత్రం శనికి ఇష్టం ఉండదు. మెయిన్గా ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్, ఎస్టీవీ, పెద్ద పెద్ద టీవీలు ఉంటాయి కదా, అలాంటి టీవీల్లో చేసే వాళ్ళకి సూపర్గా ఉంటుంది అనమాట. అంటే ఏంటంటే న్యూస్ ఛానల్ కాకుండా ఇప్పుడు ఆర్టీవీ ఏదో వస్తుంది న్యూస్ ఛానల్, వాళ్ళు ఏంటంటే ఇక టీవీ తీసేసి యూట్యూబ్లోనే టీవీ ఉంటుందన్నమాట. మంచి సక్సెస్ ఉంది. ఇలా యూట్యూబ్ వాళ్ళు ఒకలే కదా, ఇలా పెద్దగా గ్రో అవ్వాలి, సోషల్ మీడియాలో గ్రో అవ్వాలి, బాగా ఒక పేరు తెచ్చుకోవాలన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. ఏ ప్రయత్నం చేసినా చక్కగా ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఒకరిని ఇంటెన్షనల్గా అన్పాపులర్ చేద్దాం, లేకపోతే లేనిదేదో సృష్టిద్దాం అనుకుంటే మాత్రం శని ఎట్టి పరిస్థితుల్లోనూ సపోర్ట్ చేయడు. మీరు కరెక్ట్గా న్యాయంగా ధర్మబద్ధంగా జాబ్ చేయండి, బిజినెస్ చేయండి, ఏదైనా చేయండి, కరెక్ట్గా ఉంటుంది. ఇంటర్వ్యూస్ అవన్నీ కలిసి వస్తాయి. అలాగే మ్యారేజ్కి సంబంధించి స్పౌస్తో రిలేషన్స్ అవి బాగుంటాయి. ఏదైనా సరే మీరు అబద్ధాలు ఆడి లేని పని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే గొడవలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక రాహు విషయానికి వస్తే రాహువు మీకు ధనస్థానం, కుటుంబ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొంచెం మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్ని కొన్ని చోట్ల డబ్బు విషయాల్లో కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. అంతా కూడా మాయలా ఉంటుంది. తప్పైనా మనం ఇచ్చిన డబ్బులు రావాలంటే మాత్రం మనం ఏదో న్యాయంగా ఇచ్చామంటే మళ్ళీ తీసుకురాలేదు అని బాధ పెట్టుకోవడం కన్నా వాడిని పంచాయతీకి తీసుకొస్తారు, పోలీస్ స్టేషన్కి తీసుకొస్తారు, ఏదో ఒకటి చేసి డబ్బులు తీసుకోవాలి అన్నదే పెట్టుకోవడం మంచిది. అలాగే కొంచెం ఇబ్బందులు కానీ ఫైనాన్షియల్ విషయాలు ఉంటాయి, కానీ మీరు తగ్గకుండా గట్టిగా నిలబడితే చక్కగా ఉంటాయి. ఇప్పుడు సంపాదించేది అందరూ అన్కన్వెన్షనల్ వేనే కాబట్టి ఇలా సంపాదిస్తున్నాం అలా సంపాదిస్తున్నాం అని పట్టించుకోవద్దు. జాగ్రత్తగా సంపాదించుకోవడం, ఎవరికి అన్యాయం చేయకుండా మీకున్న దారుల్లో మీరు సంపాదించుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక ఏంటంటే ఒకటి ఏంటంటే ఏదైనా మకర రాశి వారు ఈ సంవత్సరంలో జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే డబ్బు అయితే రాహు ద్వితీయంలో ఉన్నప్పుడు విపరీతంగా వస్తుంది, విపరీతంగా దాస్తారు. అలాగే మీ చుట్టూ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానివ్వండి, పోలీసులు కానివ్వండి, సేల్ ట్యాక్స్ వాళ్ళు కానివ్వండి, అసలు నా కోసమే వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారా అన్నంతగా కొద్దిగా తక్కువ స్థాయిలో ఉద్యోగాలు కాకపోయినా కొంచెం పెద్ద ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా వీళ్ళ భయం అనేది ఉంటుంది. మకర రాశిలో జన్మించిన వాళ్ళు ఈ పోలీసులు, ఇన్కమ్ ట్యాక్స్, సేల్స్ ట్యాక్స్ ఇలా ఏదైతే మనకి ఎంక్వైరీకి వస్తారో అలాంటి వాళ్ళ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా వీళ్ళు ఈ సంవత్సరం అంతా మీ చుట్టే తిరుగుతూ ఉంటారు. ఈ డబ్బుని మీరు ఎలా వాళ్ళకి వైట్గా చూపించాలో, ఏదో బ్లాక్ మనీ చూపించమని కాదు, కరెక్ట్గా అవి మేనేజ్ చేసుకోవడం, ట్యాక్స్ల విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా చాలా మంచిది. ఇక కేతు వచ్చేసరికి అష్టమంలో ఉన్నాడు. అష్టమంలో ఉన్న కేతు వల్ల ఏమవుతుందంటే రకరకాలుగా మనసు ఉంటుందన్నమాట. మైండ్ కూడా అప్పటికప్పుడు మారిపోతుంది. కాబట్టి కోర్టు కేసులు, గొడవలు, డైవర్స్ కేసులు, లేదంటే ఎవరితోనైనా గొడవలు ఉన్న వాళ్ళు కొంచెం కామ్గా ఉండడం మంచిది. లేదంటే ప్రతిదానికి కూడా అక్కడ జరిగిన దానికి రియాక్ట్ అయిపోకుండా ఏదో కక్ష సాధిద్దామని బుర్ర లేకుండా వెళ్తే మాత్రం ముందుకు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం మీ పక్కన వాళ్ళను, మీ మంచి కోరేవాళ్ళను వాళ్ళు చెప్పినట్టుగా వినకండి. కొంతమంది అని నేను నరికేస్తాను, వెళ్ళిపోయి నరికేస్తానంటారు. నరికేస్తే ఉంటుంది, నేను తీసుకెళ్ళి ఏ సెంటర్ జైల్లోనే పడేస్తారు. కాబట్టి అలాంటి ఆవేశం లేకుండా కొంచెం ఆలోచించి మిగతా వాళ్ళు చెప్పే జాగ్రత్తగా విని మంచి డెసిషన్ తీసుకోవడం మంచిది. కేతు మాత్రం డేంజర్గా ఉన్నాడు, చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే కేతు ఉన్న వాళ్ళందరికీ వచ్చే మకర రాశి వాళ్ళందరికీ కేతు ఎఫెక్టు బాగా ఇబ్బంది పెడుతుందంటే 50% పెడుతుంది. ఎవరికైతే కేతు దశ జరుగుతుందో, కేతు అంతర్దశ జరుగుతుందో వాళ్ళ మీద దశ వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, అంతర్దశ వాళ్ళకి కూడా కొంచెం తక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. కేతు దశ జరిగే వాళ్ళు మకర రాశి వాళ్ళు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండి కేతుకు రెమెడీస్ చేసుకోవాలి.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.